మిత్రులందరికీ నమస్తే. నా కవితా సంపుటి లైఫ్ హాలిడే రెండు వేల పంతొమ్మిదిలో ఆవిష్కరించుకున్నాను. మరి ఇందులోని ఒక కవితని ఈరోజు మనం మీకు వినిపిస్తా ఒకసారి. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కవిత శీర్షిక లోకం ఒక దేహాల సంత. శీర్షిక లోకం ఒక దేహాల సంత. లోకం ఒక దేహాల సంత, బానిసత్వం సంత సరుకు. లోకం ఒక దేహాల సంత, బానిసత్వం సంత సరుకు. యుగాల పీడన మోస్తున్న దేహాలు, రంగురంగుల జెండాల దేహాలు, కుర్చీ రెక్కల దేహాలు, కీ ఇస్తే నడిచే ఓటు బొమ్మల దేహాలు, ఆకలికి అన్నం అయ్యే దేహాలు, మార్కెట్లో అమ్ముడుపోయే దేహాలు, ఆటోల మీదుగా బస్సుల మీదుగా దేహాలు, పొలాల స్వేద పుష్పాల దేహాలు, ఫ్యాక్టరీ యంత్రాల దంతాల దేహాలు, ఆఫీసు గోడ మీద పరుగుల గడియారపు దేహాలు, ఫైళ్ళ మీద ఉచిత సంతకాలయ్యే దేహాలు, భవంతుల గోడల పునాదుల దేహాలు, భవంతుల గోడల పునాదుల దేహాలు. బాబు, లోకం దేహాల సంత, లోకం దేహాల సంత, బానిసత్వం సంత సరుకు. నువ్వు చాకిరేవులో, మగ్గం గుంతలో, క్షవరం బంకులో, పశువుల మేపులో, ఇంకా ఇంకా సమస్త తావుల్లో వీరుడు విలకాడవు కదా. నువ్వు చాకిరేవులో, మగ్గం గుంతలో, క్షవరం బంకులో, పశువుల మేపులో, ఇంకా ఇంకా సమస్త తావుల్లో వీరుడు విలుకాడవు కదా. మరి రాజ్యం ఎందుకు నీది కాకుండా పోయింది? మరి రాజ్యం ఎందుకు నీది కాకుండా పోయింది? బ్రదర్, ఇజాల ముసుగేసుకున్న సూడో అభ్యుదయాన్ని, బ్రదర్, ఇజాల ముసుగేసుకున్న సూడో అభ్యుదయాన్ని నడి రోడ్డుపై హత్య చేయడం నువ్వు ఇంకా అభ్యాసం చేయాల్సి ఉంది. బ్రదర్, ఇజాల ముసుగేసుకున్న సూడో అభ్యుదయాన్ని నడి రోడ్డుపై హత్య చేయడం నువ్వు ఇంకా అభ్యాసం చేయాల్సి ఉంది. పిడికిల్ని విడగొడుతున్న రాజ్యతంత్రాన్ని, పిడికిలిని విడగొడుతున్న రాజ్యతంత్రాన్ని తుపాకీ కంటితో గురిపెట్టడం అవసరమని నువ్వు గుర్తించాల్సి ఉంది. పిడికిల్ని విడగొడుతున్న రాజ్యతంత్రాన్ని తుపాకీ కంటితో గురిపెట్టడం అవసరమని నువ్వు గుర్తించాల్సి ఉంది. Thank you.